Hi friends, welcome back to our channel Saritha Amulya family Vlogs స్వాగతం అండి. ఈరోజు నేను ఒక అలచింతకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి చూసేయండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేస్తానండి. మొత్తం రెండు పావులు ఆయిల్ వేసుకుంటున్నానండి. కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను ఒక హాఫ్ కేజీ అలచింతకాయ తీసుకున్నానండి, చించి పెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఆయిల్ వేడెక్కిందండి. నేను ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తున్నాను. బాగా కలుపుతాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగుతున్నాయండి. ఇప్పుడు అలచింతకాయ వేసుకున్నాను. అలచింతకాయ వేసుకున్నానండి. ఇప్పుడు కలుపుకున్నాం వీటిని. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చింతకాయ చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకున్నామండి. ఇది రెండు చక్కగా కలిపేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ముక్కలు కొంచెం మెత్తగా అవడానికి. ఇది కూడా ఒకసారి కలిపేసుకున్నాము. కలిపేస్తున్నాండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. కర్రీ చూద్దామండి. చింతకాయ చక్కగా ఫ్రై అవుతుంది. ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను టమాటా వేసుకుంటానండి. ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, వేస్తున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు తీసుకొని వేసానండి, కలుపుతున్నాను నేను.
ఇప్పుడు కొంచెం కర్రీకి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఫస్ట్ కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు కర్రీకి ఎంత కావాలో అంత వేసుకున్నానండి. ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటున్నానండి. వన్ స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. ఫస్ట్ రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి, అందుకే ఒక్క స్పూన్ మాత్రమే కారం పొడి వేసుకున్నాను. వేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తానండి. ఒకసారి కర్రీ చూద్దామండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. కర్రీ చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. సరే కలిపేసుకుంటాను. కర్రీ అయితే అయిపోయిందండి. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని స్టవ్ బంద్ చేస్తాను. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.